రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. అలాగే జర్నలిస్టుల సమస్యలు, వాళ్ళ హక్కుల పరిరక్షణ కోసం సంఘం నిరంతరం పోరాటం చేస్తుందనేది తెలియజేస్తా ఉన్నాం. జర్నలిస్టులకు ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ప్రధాన డిమాండ్తో పాటు ఆరోగ్య బీమా, అలాగే హెల్త్ కార్డ్స్ కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలనేది ఫెడరేషన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జర్నలిస్టుల అక్రిడేషన్ కార్డులు కూడా ఇప్పటివరకు అందివ్వలేదు. విధి విధానాలు తయారు చేస్తున్నామని చెప్తున్నారు. ఈరోజు జాప్యం జరుగుతూ ఉంది. కాబట్టి వెంటనే విధి విధానాలు తయారు చేసి జర్నలిస్టులకు అక్రిడేషన్స్ ఇవ్వాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ విషయమై ఇప్పుడే జిల్లా అధికార యంత్రాంగానికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. కాబట్టి వారికి ధన్యవాదాలు. జిల్లా వ్యాప్తంగా వచ్చిన జర్నలిస్టు నాయకులకు, జర్నలిస్ట్ మిత్రులందరికీ తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.